యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. హజ్ కమిటీలో పులివెందుల వాసి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. దాదాపుగా ఆంధ్ర రాష్ట్రంలో 13 మంది హజ్ కమిటీ సభ్యులుగా ఎన్నుకోబడతారు. ఆ 13 మంది సభ్యుల్లో పులివెందుల వాసి అయినటువంటి డీలర్ బాషా అంటారు, మహబూబ్ బాషా. ఈయనను ఎన్నుకున్నారు రాష్ట్ర కమిటీలో ఒక సభ్యునిగా. వీళ్ళు చేసే పని ఏమిటి అంటే, హజ్ యాత్రకు వెళ్ళాలి అంటే దాదాపుగా ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి సోదరులు, ముస్లిం సోదరులు హజ్ యాత్రకు వెళ్ళాలి అంటే ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీ నిర్ధారణ చేస్తుంది. ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు 1630 మంది హజ్ యాత్రకు వెళ్తారు. వీరు హజ్ యాత్రకు వెళ్ళాలి అంటే ఈ కమిటీ అనుమతి పొందాల్సి ఉంది. ఈ కమిటీ ఎవరి అనుమతిని పొందుతుంది అంటే కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఈ కమిటీ వాళ్ళను ఎన్నుకోబడతారు. ఈ కమిటీ ఎన్నుకున్న తర్వాత హజ్ యాత్రకు వెళ్లాల్సి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం పులివెందుల వాసి అయినటువంటి మహబూబ్ బాషాకు ఈ ఆంధ్రప్రదేశ్లో పులివెందుల వాసికి ఒక గుర్తింపు ఇచ్చాడు నారా చంద్రబాబు నాయుడు. అటు తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది గుర్తించాల్సి ఉంది. దీనికి అహర్నిశలు కృషి చేసిన మాజీ ఎమ్మెల్సీ, అది కాక పులివెందుల ఇన్ఛార్జి బీటెక్ రవికి మహబూబ్ బాషా కృతజ్ఞతలు తెలిపారు. మొత్తం తెలుగుదేశం నాయకులకు, అటు తర్వాత ఈ కమిటీలో నాకు అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి మహబూబ్ బాషా కృతజ్ఞతలు తెలిపారు.